20వ పాసురం. ముప్పత్తు మూవర్
ముప్పత్తు మూవర్
அமரர்க்கு முன் சென்று
அமரர்க்கு முன் சென்று
கப்பம் தவிர்க்கும்
கப்பம் தவிர்க்கும்
கலியே துயிலெழாய்
கலியே துயிலெழாய்
செப்பமுடையாய்
செப்பமுடையாய்
திரளுடையாய்
திரளுடையாய்
செத்தார்க்கு வெப்பங்கொடுக்கும்
செத்தார்க்கு வெப்பங்கொடுக்கும்
விமலா துயிலெழாய்
துயிலெழாய்
செப்பென்னமென்முலை
செப்பென்னமென்முலை
செவ்வாய் சிறுமருங்குல்
செவ்வாய் சிறுமருங்குள்
நப்பின்னை நங்காய்
நப்பின்னை நங்காய்
திருவே துயிலெழாய்
திருவே துயிலெழாய்.
உக்கமும் தட்டொளியும்
உக்கமும் தட்டொலியும்
தந்துன் மணாளனை
தந்துன்மணாளனை
இப்போதே எம்மை
இப்போதே எம்மை
நீராட்டு ஏலோரெம்பாவா.
ఈ 20వ పాసురంలో ఆ ఆండాల్ తల్లి శ్రీకృష్ణుడు నీలాదేవి యొక్క తత్వాలను మనకీ విధంగా తెలియచేస్తోంది. ముక్కోటి దేవతలకు ఆపద రాకుండా ముందు నిలిచి యుద్ధభూమిలో శత్రువుల వలన కలిగేడి భయాన్ని తొలగించు మహాబలశాలి మేల్కో, వక్ర స్వభావం లేనివాడా, రక్షణ చేయు స్వభావం కలవాడా, బలిష్ఠుడా, అందరి శత్రువులను నీ శత్రువులుగా భావించి ఆ శత్రువులకే భయజ్వరం కలిగించువాడా, నిర్మలమైన ఆకారము స్వభావము కలవాడా, మేల్కో అని శ్రీకృష్ణుణ్ణి కొలుస్తోంది ఆండాళ్ తల్లి. అలాగే దొండపండు లాంటి ఎర్రని పెదవి, సన్నని నడుము, చక్కని శరీరాకృతి కలిగిన ఓ నీలాదేవి, పరిపూర్ణురాల, లక్ష్మీ సమానురాల మేల్కో అంటూ నీలాదేవిని కొలుస్తోంది. గాలి రావడానికి విసినికర్ర, అలాగే కంచు అద్దాన్ని కూడా మాకిచ్చి మీ స్వామి అయిన శ్రీకృష్ణుణ్ణి కాసేపు మా వెంట పంపిస్తే మేమాయన్ని మనస్ఫూర్తిగా కొలుచుకుంటాం. ఆయనకు గాలి వచ్చే విధంగా విసినికర్రతో విసురుతాం, కంచు అద్దంలో ఆయనని చూసుకొని మనసారా మురిసిపోతాం అంటూ ఆండాళ్ తల్లి ఆ కృష్ణ పరమాత్మపై తనకున్న ప్రేమను కూడా ఈ విధంగా తెలియచేసింది ఈ 20వ పాసురంలో. ఇది 20వ పాసురం యొక్క తాత్పర్యం.
జై శ్రీమన్నారాయణ. పురుషకార స్వరూపిణి నీలాదేవి మనందరినీ భగవంతుని దగ్గరికి చేరుస్తుంది. అలా చేర్చాలంటే మూడు యోగ్యతలు కావాలట. ఒకటి అపారమైన దయ, రెండు, ఆ భగవంతునికి తగి ఉండటం, దానికే పారతంత్ర్యమని పేరు. మూడు, ఆ స్వామికే చెంది ఉండటం, దానికి అనన్యార్హత్వము అంటారు. ఈ మూడు లక్షణాలు అమ్మ కలిగి ఉంటుంది గనక మూడు పాసురాలలో నీలాదేవిని ప్రార్థన చేస్తున్నారు అమ్మవారు. ఈరోజు ఆండాళ్ తల్లి భగవంతుణ్ణి అమ్మని ఇరువురి యొక్క సౌందర్యాన్ని వర్ణిస్తున్నారు. నిన్నటి రోజున ఒక పాటలో అమ్మని మేల్కొలుపుతూ తత్తువమన్ను తగవు అని కఠినంగా మాట్లాడారట. ఇంకా నిద్ర లేవకుండా మేము వచ్చి ప్రార్థన చేస్తుంటే నువ్వు ఇలా బెట్టు చేస్తావా, ఇది నీ స్వరూపానికి తగినది కాదు అంటూ పరుషంగా మాట్లాడారు. దాంతో స్వామికి బహుశా కోపం వచ్చి ఉంటుంది. అందుకే అమ్మ మనకి ప్రసన్నం కాలేదని గ్రహించి ఆండాళ్ తల్లి ఈ పాసురంలో ఇరువురిని ప్రార్థన చేస్తున్నారు. విశేషించి అమ్మవారి యొక్క సౌందర్యాన్ని వర్ణిస్తున్నారు. భగవంతునికి ఆనందం కలగాలి అంటే తన్ని స్తోత్రం చేస్తే కాదట, అమ్మని ప్రార్థన చేయాలి. అలాగే అమ్మవారికి ఆనందం కలగాలి అంటే స్వామి గురించి ప్రార్థన చేయాలి. అలా చేస్తే వారికి ఆనందం కలుగుతుంది. మన పరాశర భట్టర్ వారు తెలియచేస్తారు, అమ్మ గురించి స్వామి దగ్గర విన్నపం చేస్తే ఎంత ఆనందపడతాడో చెప్పలేం. ఆయనకే గనక 100 చొక్కాలు గనక వేస్తే ఒక్కొక్క చొక్కా తెగిపోయేంత విశాలమవుతుందట స్వామి వక్షస్థలం. సహజంగా తననే పొగిడితే వాడి గుండె విశాలమవుతుంది. తన భార్యను పొగిడితే విశాలమయ్యే వాళ్ళు ఎంతమంది ఉంటారు? కానీ స్వామి మాత్రం తన భార్యను పొగిడితే అస్సలు తట్టుకోలేట, అంత ఆనందం కలుగుతుందట. పునర్హర్షోత్కర్ష స్ఫుటత భుజయో కంచుక శతం అంటారు పరాశర భట్రవారు. అలా 100 చొక్కాలు కూడా అలా ఒకసారి తెగిపోతాయి అంటారు. అలాంటి గొప్పవాడు సర్వేశ్వరుడు. అందుకని ముందుగా స్వామిని ప్రార్థన చేస్తున్నారు. స్వామి, మేము ఇంతమంది వచ్చాం, మమ్మల్ని అనుగ్రహించు అని స్వామిని ప్రార్థన చేస్తూ ముప్పత్తు మూవర్ అమరర్కమును సెండ్రు కప్పంత వీర్కం కలియే తుయిలజాయ్ అని అమ్మ ప్రార్థన చేస్తూ 33 కోట్ల మంది దేవతలు వాళ్ళకి కష్టాలు రాకముందే వెళ్ళి వాళ్ళని అనుగ్రహిస్తున్నావే, వాళ్ళకు ఉండేటువంటి కష్ట తీవ్రతను తగ్గిస్తున్నావే, మరి మమ్మల్ని అనుగ్రహించవా స్వామి? 5 లక్షల మంది మేమందరం, 33 కోట్ల మంది ఉంటేనే వస్తామని ఏమైనా నియమం ఉందే? ఏమన్నా ఉంటే తెలియచేయనైనా. అందులోనూ వారందరూ దేవతలు, మంచి బలం కలిగిన వారు, పురుషులు. మరి మేమంతా అబలలం, బలం లేని వాళ్ళం, మమ్మల్ని అనుగ్రహించద్దా? మేము స్త్రీలం కదా, నువ్వే బలం తప్ప మాకు ఇంకో బలం లేదు. పాండవులు లాంటి వాళ్ళు కృష్ణాశ్రయా కృష్ణబలాహ అంటారే, కృష్ణుడిని ఆశ్రయించుకుని కృష్ణుడే బలంగా కలిగిన వాళ్ళని. మరి మాకు కూడా బలం నువ్వేనాయనా, మాకు వేరే శక్తి లేదు, మమ్మల్ని అనుగ్రహించవలసింది నువ్వే అని అమ్మ మాట్లాడుతూ దేవతలంతా అమృతం కోసం నిన్ను ప్రార్థన చేసి నిన్ను కష్టపెట్టారు. మాకు నువ్వే అమృతం, నువ్వు ఏ సముద్రాన్ని చిలకక్కర్లేదు, నువ్వు ఎన్నో అవతారాలు ధరించక్కర్లేదు, మేమందరం నీకు మంగళం పాడడానికి వచ్చిన వాళ్ళం. అందులోనూ దేవతలంతా స్వతంత్రతతో గర్వించేవాళ్ళు, మేమందరం పారతంత్ర్యం కలిగిన వాళ్ళం, నీ మీదే ఆధారపడిన వాళ్ళం, మమ్మల్ని అనుగ్రహించు తండ్రి అని అనేక రకాలుగా ఆండాళ్ తల్లి భగవంతుని దగ్గర ప్రార్థన చేస్తున్నారు. అర్జునుడి కోసం బాణపు దెబ్బలు తిన్నావు, మా కోసం ఏ దెబ్బలు తినద్దు, యుద్ధాలు చెయ్యక్కర్లేదు, లోకాలు కొలవక్కర్లేదు, నీకే కష్టం రానివ్వం స్వామి. నువ్వు మేలుకుంటుంటే ఆ సౌందర్యం చూడాలనుంది, నీ చూపుల యొక్క అందాన్ని మేము చూడాలి, నీ మాట వింటే మాకు చాలు, నీ దృష్టి దోషం నీకేమీ తగలకుండా మేము మంగళం పాడాలి. నీకెంతో గొప్ప బలం ఉంది, ఆ బలం ప్రేమించిన వాళ్ళని బాధించడానికి కాకూడదు కదా. అందువల్ల నీ తేజస్సు మమ్మల్ని ఇంకా ఇంకా దరి చేర్చుకోవాలి, కానీ ఆ తేజస్సే మమ్మల్ని అడ్డుకుని మమ్మల్ని నిన్ను పొందకుండా చేయకూడదు కదా అని ఆండాళ్ తల్లి మమ్మల్ని అనుగ్రహించునైనా అని ముప్పత్తు మూవర మరకమున్చెండ్రు అని చాలా అందంగా ఎన్నో అర్థాలు మన పెద్దలు చెప్తూ ఉంటారు. అట్లాంటి గొప్ప వైభవం కలిగినటువంటి స్వామి వైభవాన్ని వర్ణిస్తూ ఇక అమ్మ వైభవాన్ని కూడా వర్ణిస్తున్నారు. అమ్మ యొక్క శరీర సౌందర్యాన్ని వర్ణిస్తున్నారు. ఇక్కడ హృదయ భాగాన్ని, అమ్మవారి యొక్క అధర సౌందర్యాన్ని, నడుము భాగాన్ని వర్ణిస్తున్నారు. మనకి వేదాంతం శాస్త్రం ఈ అవయవాల యొక్క సంకేతం ఏం చెప్పిందో మనం గతంలో చెప్పుకున్నాం. వక్షస్థల భాగము అంటే పరజ్ఞాన పరమ భక్తులు అని, పరభక్తి పరజ్ఞాన పరమాభక్తులు అంటే ఆ భగవంతుణ్ణి వదిలి ఉండలేని గొప్ప స్థితి. దర్శనం పరభక్తి స్యాత్ పరజ్ఞానంత సంగమ పునర్విశ్లేష భీరుత్వం పరమాభక్తిరుచ్యతే అని. ఆ స్వామి అస్సలు వదిలి ఉండలేని గొప్ప స్థితి ఏదో దానికి పేరు పరమాభక్తి అని. అలాంటి గొప్ప భక్తి కలిగి ఉందని, అందమైన అధరం కలిగి ఉంది అంటే ఆ అధరం ఎర్రగా ఉందట. ఎర్రని అధరం దేనికి సూచకం అంటే ఎరుపు రాగానికి సూచకం. ప్రేమ, విపరీతమైనటువంటి గొప్ప ప్రేమ కలిగింది గనక స్వామి వీడు మాట్లాడితే వినాలని తహతహలాడతాట. మధురా మధురాలాప కిమాహ మమ భామిని అని రాముడన్నట్లుగా ఆవిడ మాట వినని అది జవదాటట. అలాంటి గొప్పవాడు స్వామి అని అమ్మవారి యొక్క అధర సౌందర్యాన్ని, నడుము అంటే వైరాగ్యానికి సూచకం, అలాంటి గొప్ప వైరాగ్యం కలిగిందని అమ్మని ప్రార్థన చేశారు. అమ్మని కూడా మేలుకోమన్నారు. అమ్మవారు నేను మేలుకునే ఉన్నానురా, ఏం కావాలో చెప్పండి అని అడిగితే మూడు వస్తువులు అడిగారు. ఉక్కముం తట్టుళియం తందున్ మణాళనై, మాకు ఒక విసినకర్ర కావాలి, అద్దం కావాలి, స్వామి కావాలి అని అడిగారు. విసినకర్ర దేనికి? స్వామితో ఆనందించేటప్పుడు వచ్చే చెమట, ఆ శ్రమ పోవాలి అంటున్నారు. ఇక్కడ వచ్చే చెమట నేనే భోగిస్తున్నాననే అహంకారం, అది తొలగడానికి నారాయణ అష్టాక్షరి మంత్రంలో ఉండే నమఃపదాన్ని అడుగుతున్నారు. నమఃపదం అహంకారాన్ని తొలగిస్తుంది. అలాగే నేను భగవంతునికే చెందినవాడిని తప్ప ఇతరులకు కాదని చెప్పే అద్దం, అది ఓంకారం. ఆ స్వరూపాన్ని తెలియచేయమంటుంది అమ్మవారు ఈ పాసురంలో. జై శ్రీమన్నారాయణ.